గుంటూరు జిల్లా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని నవులూరు గోళీవారి తోట రైల్వే గేట్ సమీపంలో విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుపుతున్న స్మైల్ ఓల్డేజ్ హోంలో పట్టణ టిడిపి మాజీ కార్యదర్శి స్వర్గీయ గోవాడ హనుమంతరావు వర్ధంతిని పురస్కరించుకుని గోవాడ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం హాజరైన టీడీపీ నాయకులు మాట్లాడుతూ స్వర్గీయ గోవాడ హనుమంతరావు ఆనాడు పార్టీ పట్టణ కార్యదర్శిగా పార్టీ అభివృద్ధికి, శివాలయం ట్రస్ట్ బోర్డు సభ్యులుగా దేవాలయం అభివృద్ధికి చేసిన కృషి మరువలేనిదన్నారు. మంగళగిరి టీడీపీ పట్టణ బీసీసీల అధ్యక్షులు వాక మాధవరావు గౌడ్, టీడీపీ గుంటూరు పార్లమెంట్ పద్మశాలి సాధికారిక సభ్యులు జొన్నాదుల బాలకృష్ణ, టీడీపీ నాయకులు గోవాడ దుర్గారావు, సింహాద్రి రామారావు, చింతా వెంకటేశ్వరరావు, రుద్రు మురళీకృష్ణ, దామర్ల మోహన్, హోం నిర్వాహకురాలు కాగితాల స్వాతి గౌడ్ తదితరులు పాల్గొన్నారు. సేవాభావం శ్రేయస్సు మూలం అనే నానుడితో ముందుకు సాగుదామని వారమని ఈ సందర్భంగా టీడీపీ నేతలు వ్యాఖ్యానించారు. స్వర్గీయ గోవాడ హనుమంతరావు పార్టీకి మరియు మంగళగిరిలో చేసిన సేవా కార్యక్రమాలను ఈ సందర్భంగా స్మరించుకోవడం జరిగింది. వారి స్ఫూర్తితో ముందుకు సాగుతున్నామని వారు వివరించడం జరిగింది.